హాయ్ అండి అందరికీ, welcome to Anitha officials. ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మా పిన్ని బ్లౌజెస్ చూపిస్తుంది, పెళ్లి కూతురు మొత్తము. బంటు బంటు అని అడుగుతున్నారు కదా, ఇద్దరు చూడండి. ఏ, ఇక్కడ చూడనా ఇద్దరా? వాడు చూడడం లేదు, బంటని చూపెట్టండి అంటున్నారు. ఇప్పుడైతే మా పిన్ని మొత్తం బ్లౌజెస్ అన్ని చూపిస్తుంది. అన్ని పెళ్లి కూతురువే, ఎవరివి కాదు. మేము కూడా వేయించుకున్నాం కదా, మా అప్పుడే రివీల్ చేసేసాము. మా అమ్మాయి ఒక ఇది కుచ్చులు అయితే వేస్తుంది, అది చూపించిన తర్వాత బ్లౌజులు అయితే చూపిస్తాను, ఓకేనా? శారీ ఫుల్ గ్రీన్ ఉంది కదా, నైట్ ఒక శారీ చూపించాను కదా, అది అందుకు ఇప్పుడైతే వేస్తా ఉంది. ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అయింది అప్పుడే. ఇక్కడ చూసారా, ఆ మెంతి కలర్ అలానే గ్రీన్ కలర్తో వేస్తా ఉంది. చూపెట్టు మాది ఆ పక్కది, అది అలా అయితే ఉంటుంది చూసారా. శారీ కలర్ వచ్చేసి అది గ్రీన్ కలర్కి, అది చూపించు మా కుచ్చులు. అవైతే అలా కాంబినేషన్తో వేస్తా ఉంది. అలానే పూసలు కూడా తెచ్చింది, పూసలు కూడా ఫ్లవర్ డిజైన్తో పూసలు తెచ్చింది చూసారా. ఇలా అయితే ఉన్నాయి. వాటికి మధ్య మధ్యలో ఒక్కొక్కటి వేయాలని ఫిక్స్ అయినాము, అలా డిజైన్ అయితే చేస్తూ ఉంది. ఇది వచ్చేసి ఎంతో తెలియదండి, 10 రూపీస్కి ఒక పదో ఏమో వస్తాయి, తెలియదు నాకు కూడా. మా పిన్ని అయితే తెచ్చింది. ఇవన్నీ మద్లింగిత్తి అంటే ఆ పెండ్లి కూతురు శారీస్ అన్నమాట. చూడండి, ఇవన్నీ స్టోన్ వర్క్ శారీస్, ఇవన్నీ పట్టు శారీస్, అన్ని మొత్తమే. ఇప్పుడు మా పిన్ని ఒక్కటొక్కటిగా చూపిస్తుంది. తన కూతురు పెళ్లి కాబట్టి తను మంచిగా చూపించు పిన్ని. మా పిన్నికి చాలా ఇష్టం కూతుర్లు అంటే. ఇట్లా బిగ్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ చూడండి ఎలా వేయించిందో, ఎంత డిజైన్ చేయించిందో చూడండి. ఇట్లా మా పిన్ని వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తే ఎవరికైనా చీరలు బ్లౌజులు ఇలా ఫుల్ వర్క్ డిజైన్ వేయించారు చూసారా. ఇప్పుడు ఇదే కదా ట్రెండ్, అందుకని ఇలా అయితే వేయించారు. ఇది ఈ శారీలో బ్లౌజు, ఇది కూడా big border sari, purple colour and gold colour sari. కుచ్చులు కూడా వేసింది. ఇది ఆ అమ్మాయి ఇక బూందీలు తింటా ఉంది. ఇది ఆ అమ్మాయి. ఇవన్నీ చూసారా ఎలా వేసిందో, డిజైన్ డిజైన్ వేసింది. నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి ఓపెన్ చేస్తుంది. కుచ్చులు చూసారా ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఆ తీపిని మా పిన్నమ్మ ఏదో చూసారా ఇలా వేసింది. ఆ తీపిని ఇది కూడా మొత్తం అన్ని ఆల్ శారీస్ కూడా బిగ్ బార్డర్ శారీస్ అనండి. అవి స్మాల్ బార్డర్స్ అయితే తీసుకోలేదు, ఇలా అయితే ట్రై చేశారు. ఇది హాఫ్ స్లీవ్ పెట్టించారు. మ్యాక్సిమం కొన్ని కొన్ని హాఫ్ స్లీవ్ పెట్టించారు, కొన్ని కొన్ని పొడవు స్లీవ్ పెట్టించారు, ఓకేనా. నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి ఇది పర్పుల్ కలర్. ఇది చూసారా, ఇలా కుచ్చులు డిఫరెంట్ డిఫరెంట్ మా మేడం వేసింది. తీపిని చూసారా, ఇది కూడా ఒక బ్లూ కాదండి, అది కొంచెం థిక్ పర్పుల్ షేడ్లో గోల్డ్ కలర్ బార్డర్లో చూసారా, ఇలా సింపుల్గా డిజైన్ అయితే వేయించారు. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా హాఫ్ స్లీవే బాగుంటాయి, కొంతమందికి హైట్ ఉండే వాళ్ళకి మాత్రమే పొడవు స్లీవ్ బాగుంటాయి, ఓకేనా? నేను ఇచ్చే కొంచెం చిన్న క్లూ అన్నమాట. హ్యాంగింగ్స్ కూడా డిజైన్ చేయించారు చూసారా, చిన్నగా లేస్ వేసేసి ఇలా అయితే పెట్టించారు. నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి ఇదే అండి, sky blue colour and gold colour తీ అండి. అందులో కొంచెం బ్రౌన్ కలర్ కూడా ఉంది. ఇది కూడా బిగ్ బార్డర్ శారీసే. మా పిన్ని వాళ్ళు ఎన్ని చీరలు పెట్టారు చిన్ని పిన్ని? 9 శారీస్ అయితే పెట్టారు, 10 అనుకోండి ఇంకా మొత్తం అన్ని. దీనికి కూడా చూసారా ఎంత ఫ్లవర్ డిజైన్ ఎక్కువ వేసి ఇక్కడ కూడా వేయించారు. ఇది కొంచెం డిఫరెంట్గా పెట్టించారు నెక్. తీపిని శారీ అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంది శారీ కూడా. కట్టుకుంటే లుక్ వస్తుంది చూసారా. సో ఓవరాల్ లుక్ అయితే ఇది. శారీస్ అయితే అసలు పేరు పెట్టాల్సిన అవసరం. ఇక్కడ చూసారా కుచ్చులు, ఆ శారీ చూపించలేదు పిన్ని. ఇదైతే ఇలా వేసింది, ఇక్కడ 4 వేసేసి అక్కడ పింక్ అలా వేసింది డిఫరెంట్గా. గ్రీన్ కలర్కి కొంచెం పర్పుల్ షేడ్లోనే కొంచెం అదొకలా వచ్చింది. బ్లౌజ్ చూపించి పిన్ని. చూసారా, దీనికి ఫుల్ స్లీవ్ పెట్టించింది మా చెల్లె. మా చెల్లె కాదు, అంతా మా మేడం సెలక్షన్ ఇది. మంచిగా వచ్చింది డిజైన్ అయితే, ఫ్లవర్ డిజైన్ కానీ స్లీవ్స్ చూసారా ఎంత మంచిగా వేశారు. ఇలా అయితే వేయించారు. చాలా బాగా వచ్చింది బ్లౌజ్ అయితే. కుచ్చులు కూడా మొత్తం అన్నీ వేసేసారు. దీనికి కూడా అదే ఇలా పెట్టించారు. ఇలా అయితే బాగున్నాయి. ఇది వచ్చేసి ఎల్లో కలర్లో కొంచెం రెడ్లా కాదండి అది, తెగి ఆంటీ అదొక కలర్లా ఉంది, పింక్ కలర్లో లైట్ కలరు. శారీ మొత్తం ఇలా ఉంది ఓవరాల్ శారీ చాలా బాగా వచ్చింది. దీనికి కుచ్చులు వేయించలేదు అనుకుంటా. బ్లౌజ్ కింద దీనికి ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ వేయించలేదు, జస్ట్ ఒకటి అలా ట్రై చేశారు, అన్ని అలాంటివి బాగుండవని ఇది ఈ మోడల్లో అయితే పెట్టించారు. వాళ్ళకేం చెప్పలేదు అంట, వాళ్ళే జస్ట్ కుట్టమంటే అలా పెట్టేశారు. చాలా బాగా అయితే కుట్టారు చూడండి. మా ఊర్ల దిక్కు టైలర్లు ఇలా ఉంటారు, మేము చెప్పకపోయినా డిజైన్లు పెడతారు. చూసారా ఎంత మంచిగా డిజైన్ చేశారు, ఇలా ఉంటుంది. ఓకేనా? శారీ వచ్చేసి ఇది చూసారా, పెళ్లి కూతురికి మా పిన్ని వాళ్ళు పెట్టేవన్నీ ఇవే శారీస్. ఇంకా ఉన్నాయి, బ్లౌజులు రాలేదు. తప్పకుండా అవి కూడా వస్తే టైం ఉంటే షేర్ చేసుకుంటా, లేకుంటే లేదు. ఇది చూసారా, మనం ఎలా పెడితే అలానే ఉంటుంది. ముసలోళ్ళ చీర అయితే కాదు, మళ్ళీ ముసలోళ్ళ చీర అనుకోకండి. ఇప్పుడే ట్రెండింగ్ అవుతున్న శారీ ఇది. గ్రీన్ కలర్ అంటే అంత గ్రీన్ కాదండి, వీడియోలో అలా ఉందంతే. ఇలా మొత్తం జర్రీ బుట్టాస్ వచ్చాయి. మొత్తం ఆల్ శారీస్ కూడా జర్రీ వర్క్స్ అయితే జర్రీ బుట్టాస్ బుట్టాస్ వచ్చాయి పెద్ద పెద్దగా. ఇందులో కూడా బ్లౌజ్ ఇవ్వలేదు, టైలర్ వాళ్ళకి ఇచ్చాము. ఇదైతే వర్క్ శారీస్ అండి, ఎక్కడికైనా అలా టెంపుల్కి అలా వెళ్ళినప్పుడు ఇలా అయితే డిజైన్ చేయించారు. అన్ని పట్టు శారీస్ అయితే బాగుండవు కదా, అందుకని ఉండాలి అన్ని ఒక్కొక్క రకం అని. ఇంకా ఇప్పుడిప్పుడే తనకి పెళ్ళి అవుతుంది కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా తీసుకుంటాము. ఇది చూసారా, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది చూసారా. ఇలా కట్ వర్క్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి పైపింగ్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ అయితే అది స్కై బ్లూ కలర్ శారీ అన్నమాట ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి full brown colour, thick brown colour, cut work. దానికైతే దీనికి వచ్చింది పైపింగ్, నేను రాలేదనుకున్నా. బ్లౌజెస్ కూడా రెడీ చేయించారు దీంట్లో. బ్లౌజెస్ ఏదమ్మా? ఇలాంటి శారీస్ కట్టుకున్నప్పుడు ఏంటంటే అసలు మనం కట్టుకున్నట్లు ఫీలే ఉండదు. ఇదైతే ఇలా వచ్చేసింది కట్ వర్క్ బ్లౌజ్, సేమ్ ఇదే, మంచిగా ఉంటుంది, బాగుంటుంది ఈ శారీ ఒకటి. పెండ్లి కూతురు నాకి మా ఫ్రెండ్ కాదు, కజన్ సిస్టర్ కూడా కాదు, క్లోజ్ ఫ్రెండ్. ఫేషియల్ వేస్తుంది చూసండి, ఎంత కామెడీ అయిందంటే చాలా చల్లగా ఉంది. మార్నింగ్ లేచేసరికి మన ఫేస్ ఉబ్బిపోకుండా చాలప్ప దేవుడా అని ప్రార్థన చేసుకుంటున్నా మనసులో. ఈ అమ్మాయి ఒకటే ఆరిపోతుంది ఫ్యాన్ గాలికి. నాకు చూసారా కండ్లు కూడా తీసేకైతలే నవి, అయినా తీస్తున్నా. పెండ్లి కూతురు ఎవరో కాదు, ఇదో ఈ అమ్మాయి. పారిపోతుందా పాప? రెడీ అయినాక చూపిస్తా మీకు, టెన్షన్ పడుకోద్దండి మీరు, ఓకేనా? ఏం చూడు ఎంత రామ్గా ఫేషియల్ వేసుకొని ఎట్టన్నా ఉండండి నాకేసిండారు ఆవిడే అంటది. ఇది పెండ్లికి మేము తయారవుతున్నా, మాది ఫేస్ ప్యాక్ ఇదే ఇంట్లో, ఓకేనా? మీరు కూడా ఎవరైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. దాంట్లోకి ఏమేమి కలిపి పెట్టుకున్నామో మేము కూడా చెప్తాము, ఓకేనా? హాయ్ చెప్పమ్ము, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. 1:30 అయింది టైము, ఇప్పుడు ఫేస్ ప్యాక్ వేసుకున్నాం. ఇండియాలోనే world the best face. Overall look అయితే ఇది మొత్తం అంతా అయిపోయింది చూసారా. ఇలా అయితే వేసింది మా లావణ్ణి. ఇలా డబల్ కలర్ షేడ్లో అయితే వేసింది. ఇప్పుడు పూసలు అయితే కుడతా ఉంది. అప్పుడు లుక్ ఎలా ఉంటుందో చూడాలి. నా శారీకి కూడా సేమ్ ఇలానే ప్లెయిన్ వేయించా, సేమ్ ఇలానే యాజ్ it is 3 3 వేయించా, 3 3 వేయించాను. దీనికి 4 4 వేసింది మా లావణ్ణి. నైట్ నా శారీకి వేసేసి ఎగబెట్టేసాము. ఇంకా పాప మా అమ్మాయి ఓవరాల్ లుక్ అయితే ఇలా వేసేసింది చూసారా. ఈ శారీ అయితే క్లియర్ అయిపోయింది. ఇప్పుడు పూలు అయితే కడుతున్నారు. Come here. చూసారా పూలు అయితే హారాల్లో. ఏమిటి మా ఇవి? మళ్ళీ మళ్ళీ పిల్లి ఇంకా ఇది ఇంకా వేయలేదు. బకెట్లలో అలా మట్టి వేసి కూర్చోబెట్టినాము. ఎత్తలేదంటీ.
సప్రం సుట్టేకి పూలు అయితే తీసుకొచ్చారు. రెండు కలర్ పూలు, అదొక కలరు, I like ఇదొక కలర్, టూ కలర్స్ బంతి పూలు. ఓకేనా? మళ్ళీ హాయ్ చెప్పు, అందరూ హాయ్ చెప్పండి. నువ్వు చెప్పమ్మా, ఏ సరిగ్గా చెప్పమ్మా. లక్ష్మి, హాయ్ చెప్పు ఒకట. మా పిన్ని ఒకేసారి బాయ్ చెప్తే చూసారా, డెకరేషన్ మొత్తం చేసేసాము ఇంటికి. ఇంకా చప్రం రేపు వేస్తాము, ఓన్లీ ఇక్కడ లైట్ సెట్టింగ్ మాత్రం వేసేసాము. ఇలా ఇక్కడ ఇంకా ఊరు మొత్తం వేసేసాము లైట్లు. కళ్యాణ మండపం ఇక్కడే మా ఇంటి దగ్గరే. మార్నింగ్ అది కూడా షూట్ చేసి పూలు అయితే కుడుతున్నాం ఇప్పుడు. నేను కుడుతున్నా. మా అమ్మ చెల్లె కూతురు అంటే నా వీడియో తీస్తాను చూసారా, నాకు తెలియకోకుండా తీసింది. కానీ ఇక్కడ చూడనింది, చూశాను, చాలా మంచిగా అయితే తీసింది. హారాలు కుడుతున్నామండి. ఇలా తోరణాలకి చప్రం వేస్తాం కదా పెళ్లి పందిరి, అందుకోసం పూలన్నీ ఒక కలర్ అప్పుడే అయిపోయాయి, ఇది రెండో కలర్ది. నేనైతే కుడుతున్నా. నేను జస్ట్ ఊరికే మామూలు ఇన్స్టా వీడియో తీసింది అనుకున్నా.